యువత పెడదారి, మాదక ద్రవ్యాలు, సైబర్ నేరాల, రోడ్డు ప్రమాదాలు, సామాజిక అంశాలపై పోలీస్ కళా బృందంచే అవగాహన.
రైట్. గౌరవనీయులు కామారెడ్డి జిల్లా Superintendent of Police Shri M Rajesh Chandra IPS గారి ఆదేశానుసారము రామారెడ్డి మండలంలో గల మద్దికుంట ప్రభుత్వ పాఠశాలకు రావడం జరిగింది. భాగంగా గౌరవనీయులు హెడ్ మాస్టర్ శ్రీనివాస్ సారు, అదేవిధంగా వారి స్టాఫ్ అంతా కూడా వారు ఎంతో భక్తి శ్రద్ధలతోని వాళ్ళ పిల్లలను కూర్చుండబెట్టి ఈ రోజులలో చిన్నపిల్లల పైన జరిగే అత్యాచారాలు, రోడ్డు ప్రమాదాలు, మరి అదేవిధంగా సైబర్ నేరాలు, ఈ వివిధ రకాల నేరాల పట్ల మన మద్దికుంట హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అవగాహన కల్పించడమైనది. మాతో పాటు మరి మా she team సోదరుడు భూమయ్య కూడా వచ్చి మహిళలు, చిన్నపిల్లల పైన జరిగే ఏ విధంగా స్పందించాలి, ఏ నంబర్కి ఫోన్ చేయాలని వివరించి చెప్పడానికి వచ్చిండు. మరి హెడ్ మాస్టర్ సార్కు, అదేవిధంగా ఇక్కడున్న స్టాఫ్ అందరు కూడా మనస్ఫూర్తిగా మా కళాభివందనాలు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ. Thank you. ఇప్పుడు మా తమ్ముడు భువన్ మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఈ సందర్భంగా మా సురేష్ కూడా నిన్న నంబర్ తీసుకొని ఒక వారం రోజులు అవుతుంది భువన్న. ఇంకా రెండు మూడు స్కూళ్ళు ఉన్నాయి తమ్ముడు మాట్లాడినాయి. ఓకే సురేష్, నీకు కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకనంటే నీకు సంబంధం లేకున్నా ఇక్కడ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయించాలనే ఒక తపన, ఆ పిల్లలలో అవగాహన తీసుకురావాలని, మరి తర్వాత మంచిగా చేసుకుందామని ఇంకున్నది టైం. మీరు పోతానంటే పని చేద్దాం. ఇప్పుడు ఈయనతో మాట్లాడిద్దాం, ఓకేనా? అందరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి తల్లి. వద్దురా గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులద్దురా.
వద్దు వద్దు వద్దురా గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులొద్దురా.
మాదక ద్రవ్యాలకు బానిస కావద్దురా.
మాదక ద్రవ్యాలకు బానిస కావద్దురా.
డ్రగ్స్‌కు అలవాటు పడి దారి తప్పవద్దురా. మీరు తాగవద్దురా, మత్తు మందులసలు వద్దురా, మాదక ద్రవ్యాల జోలికసలు ఎల్లవద్దురా.
వద్దు వద్దు వద్దురా గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులొద్దురా.
కొకైను ఎఫెడ్రిన్ నల్ల మందులద్దురా, కొకోడిన్ ఎఫెడ్రిన్ నల్ల మందు వద్దురా, మాదక ద్రవ్యాల జోలికసలు ఎల్లవద్దురా. వద్దు వద్దు వద్దురా
గంజాయి మత్తు వద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులొద్దురా.
అందమైన జీవితంలో
అడ్డదారులొద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులొద్దురా, అందమైన జీవితంలో అడ్డదారులొద్దురా.